శ్రీ చౌడేశ్వరీదేవి మహామాంత్రిక జ్యోతిషాలయం ప్రేమ, పెళ్లి సమస్యలు, కోర్టు కేసు, శత్రునాశనం, భార్యాభర్తల సమస్యలు మొదలగు వాటికి గురువుగారిని సంప్రదించండి. ఫోన్ 9493943084. ప్రేమ కథ 7వ భాగం. ఇక కథలోకి వెళ్తే, సార్ అదే మాకు ఈ మధ్య అమ్ము సారీ అఖిలాష్ లాగానే వేరే అమ్మాయి కనిపించింది. సేమ్ తనకు కూడా పుట్టుమచ్చ అండ్ ఒక చేతిలో కాలిన ప్లేస్లో ఉండే ఇంకో మచ్చ, లాంగ్ హెయిర్ అంటూ అఖిల్ చెప్తూ ఉంటే డాక్టర్ పక్కపక్క నవ్వుతుంటాడు. ఇద్దరు డాక్టర్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు, ఎందుకు ఇలా నవ్వుతున్నారా అని. I'm sorry, I'm sorry అంటూ నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ పక్కనే ఉన్న నీళ్లను తాగుతాడు డాక్టర్. తర్వాత కొంచెం సీరియస్గా మొహం పెట్టి, మీ ఎమోషన్స్ని చూసి నవ్వలేదు, మీ అమాయకత్వం చూసి నవ్వాను. Really sorry. It's okay sir అన్నారు ఆ మాటకు. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ అఖిలాష is no more. తను ఆ రోజే తన ప్రాణాలను విడిచింది. This is confirm. Maybe ఏదో చిన్న పోలికలతో మీకు వేరే అమ్మాయి కనిపించి ఉంటుంది అంతే అన్నాడు డాక్టర్ చాలా కన్ఫర్మ్గా. కానీ డాక్టర్ అంటూ అఖిల్ ఏదో చెప్పబోతుంటే, మీరు తన అన్నయ్యే కదా అన్నాడు డాక్టర్. ఎస్ అన్నాడు అఖిల్. అయితే మీకు నేను ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకే తెలుసు తను ఎలా చనిపోయింది అని. I think మీరు ఇప్పుడు నన్ను బాగా అర్థం చేసుకుని ఉంటారు, నేను ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి ఈ విషయాన్ని చెప్తున్నాను అని. ఓకే అఖిల్ అన్నాడు డాక్టర్. యా I can అంటూ కళ్ళ నిండా నీళ్లతో, సారీ డాక్టర్, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టం అంటూ శ్రీ రా వెళ్దాం అంటూ లేచి, సారీ ఫర్ డిస్టర్బెన్స్ డాక్టర్ అన్నాడు Akhil. It's okay Akhil, stay strong అన్నాడు డాక్టర్. యా thank you అని చెప్పి బయటకు వచ్చేశాడు అఖిల్. శ్రీకి వాళ్ళు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో అస్సలు అర్థం కాలేదు. కానీ కీర్తి అమ్ము కాదు, అమ్ము చనిపోయింది అని బాగా అర్థం చేసుకున్నాడు. సారీ డాక్టర్ అని చెప్పి అఖిల్ వెనకాలే శ్రీ కూడా వచ్చేశాడు. అఖిల్ ఫాస్ట్గా నడుచుకుంటూ ఒక చెట్టు దగ్గర కూర్చున్నాడు ఏడుస్తూ అమ్ము జ్ఞాపకాలతో. శ్రీ వెనకాలే వచ్చి అఖిల్ అన్నాడు. అంతే, ఒక్కసారిగా అఖిల్ లేచి శ్రీని గట్టిగా హత్తుకొని ఏడవడం మొదలుపెట్టాడు. శ్రీకి ఏమీ అర్థం కావటం లేదు. మరొక వైపు టెండర్ వేయడానికి అభయ్ కీర్తి ఇద్దరూ కలిసి కారులో బయలుదేరారు. ఎప్పుడు పరాయి అమ్మాయిని కారులో ఎక్కించని అభయ్ మొదటిసారి కీర్తి కూర్చునేసరికి కొంచెం డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంటాడు. కానీ కీర్తి ఏమో అదేమీ పట్టించుకోకుండా కొంచెం సేపు ఫైలు, ఇంకొంచెం సేపు బయట చూసుకుంటూ ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఏంటి అసలు ఒక బాస్ అనే మర్యాద కూడా లేకుండా నా వైపు కూడా చూడకుండా వస్తుంది, బాగా పొగరనుకుంటా అని మనసులో అనుకోగానే, కీర్తి ఒక లుక్ ఇస్తుంది అభయ్ వైపు చూస్తూ. ఏంటి అంటాడు అభయ్. ఇప్పుడు మీరేమైనా అన్నారా సార్ అడిగింది. నేనా? లేదే అన్నాడు తడపడుతూ. సారీ సార్, నాకేదో అన్నట్లుగా వినిపించింది. అదేం లేదు, ఏదో మాటలు కలపాలని అన్నావులే అన్నాడు అభయ్. నన్నంత చీప్గా మాట్లాడకండి సార్ అంటుంది కీర్తి కోపంగా. ఇందులో చీప్ ఏముంది, జస్ట్ ఊరికే మాట్లాడటానికి కూడా మాటలు కలుపుతారు అన్నాడు అభయ్. కానీ మీరనే తీరు వేరుగా ఉంది అని ఇంకో సైడ్ మూతి తిప్పుకుంటుంది కీర్తి. ఛ, అనవసరంగా హర్ట్ చేశాను. అయినా ఈ అమ్మాయికి నా మనసులో అనుకున్నది ఎలా వినిపించింది అని మనసులో అనుకుంటూ ఉండగా టెండర్ వేసే ఆఫీస్ వచ్చేసింది. ఇద్దరు దిగి వెళ్తూ ఉంటారు. మిగిలిన ఆఫీస్ వాళ్ళు కొంతమంది అభయ్ని పలకరిస్తూ కీర్తి గురించి కనుక్కుంటూ ఉంటే కొంతమంది మాత్రం వచ్చాడు, ఇక మనకి టెండర్ వచ్చినట్లే అంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అభయ్ కీర్తి కూర్చున్నారు. అందరూ అప్పటికే వచ్చేయడం వల్ల ఒక్కొక్కరి టెండర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే అభయ్కు కాల్ వస్తే బయటకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటే AA group of company please come on to the dais అనే పిలుపు వినిపిస్తుంది. కానీ అభయ్ సరిగ్గా వినిపించుకోలేదు. ఇక్కడ కీర్తి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. మళ్ళీ అనౌన్స్ చేస్తుంటారు. మూడోసారి అనౌన్స్ చేస్తే బాగోదు అని files, laptop and pen drive అన్నీ తీసుకొని స్టేజ్ పైకి వెళ్తుంది. అందరికీ విష్ చేసి తనని ఇంట్రడక్షన్ చేసుకొని ప్రొజెక్టర్కు పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి ప్రాసెస్ మొదలు పెడుతుంది. అప్పటికి అభయ్ ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటాడు. కీర్తి ఏమాత్రం బెదరకుండా టెన్షన్ పడకుండా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది. అందరూ మెచ్చుకోలేకుండా ఉండలేకపోయారు. ఇంకో 5 నిమిషాల్లో కంప్లీట్ అవుతుందనగా ఫోన్ మాట్లాడుతున్న అభయ్తో, హలో సార్, మీ పిఏ సూపర్గా ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తోంది, కంగ్రాట్స్, మీకే వచ్చేలా ఉంది ఈ టెండర్ అని చేతులు చాపి నవ్వుతూ చూస్తుంటే, what, Keerthi explain చేస్తుందా అని కాల్ కట్ చేసి టెన్షన్గా లోపలికి వెళ్తాడు. అప్పటికి కీర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తుండటంతో ఇడియట్ అని అనుకుంటూ వెళ్ళాలనుకునే లోపు కీర్తి ఎక్స్ప్లెనేషన్ విని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అడుగులు ముందుకు కదలవు. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటాడు. అప్పటికి కీర్తి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసేసి thank you for giving this opportunity అని స్టేజ్ పైన చెప్తూ ఉండగానే అందరూ లేచి క్లాప్స్ కొడుతూ ఉంటారు. అక్కడ టెండర్ ఇవ్వాలని డిసైడ్ చేయాల్సిన ఆఫీసర్స్ కీర్తి ఎక్స్ప్లెనేషన్కి ఫిదా అయి ఉంటారు. అందరూ బాగా ఎక్స్ప్లెయిన్ చేశావని మెచ్చుకుంటూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే Thank you అని చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తూ నవ్వుతూ ఉన్న కీర్తి అప్పుడే కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న అభయ్ని చూస్తుంది. అభయ్ చాలా సీరియస్గా కనిపించడంతో మొహంలో నవ్వు కాస్త పోయి భయం మొదలవుతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళు అభయ్కి కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. వాళ్లతో రాని నవ్వు తెప్పించుకొని మొహం పైకి thank you అని చెప్తూనే కీర్తిని సీరియస్గా చూస్తూ ఉంటాడు. చచ్చాను అని అనుకుంటూ ఉంటుంది కీర్తి మనసులో. మరొక వైపు గట్టిగా హత్తుకొని ఏడుస్తున్న అఖిల్ని ఓదార్చి నీళ్లు తాగు అంటూ అక్కడే చెట్టు దగ్గర కూర్చోపెట్టి నీళ్లు ఇస్తాడు శ్రీ. నీళ్లు తాగి కొంచెం కూల్ అవుతాడు అఖిల్. ఒక 10 నిమిషాలు ఇద్దరూ ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా కామ్గా అలాగే కూర్చుంటారు. కొంచెం సేపు తర్వాత, నువ్వు అమ్మ విషయంలో ఏదైనా దాచావా అఖిల్ మా దగ్గర అని సూటిగా అడిగాడు శ్రీ. అఖిల్ ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడు. ఖచ్చితంగా దాచావు, అది డాక్టర్ మాటల్లో నాకు బాగా అర్థమైంది. కానీ ఏమైంది అని నేను డాక్టర్ని అడగలేను, ఎందుకంటే ఆ నిజమేంటో నీకు తెలుసు. కానీ నువ్వు చెప్పాలని అనుకుంటేనే చెప్పు, లేకపోతే వద్దు. ఆ నిజం చెప్పి కొంచెమైనా భారం దించుకో అని అంటూ అఖిల్ వైపు చూస్తాడు శ్రీ. కానీ అఖిల్ మాత్రం అలాగే ఉన్నాడు. ఇంకా శ్రీ ఎక్కువగా ప్రశ్నలు వేయకుండా సరే ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పి లేచి 2 అడుగులు వేశాడు శ్రీ. మూడో అడుగులు వేయలేదు, ఆగిపోయింది. దానికి కారణం అఖిల్ చెప్పిన మాట. మరొక వైపు మిగిలిన కంపెనీ వాళ్ళు కూడా టెండర్ కోసం చెప్పాల్సినవి అయిపోయింది. ఫైనల్గా ప్రాజెక్ట్ ఎవరికి వస్తుందో 10 నిమిషాల్లో డెసిషన్ తీసుకోవడానికి టైం తీసుకున్నారు. అక్కడ 10 నిమిషాలు అన్నీ చెక్ చేస్తుంటే ఇక్కడ కీర్తి గుండె వేగం 10 రెట్లు పెరిగిపోతుంది. కారణం ఆపై చూపులు. మనకి ఈ ప్రాజెక్ట్ రాకపోతే నీకు ఈ రోజే లాస్ట్ డే ఈ ఆఫీస్లో అన్నట్లుగా చూస్తూ ఉన్నాడు కోపంగా. కీర్తి ఏమైనా చెప్పాలని లేదా మాట్లాడాలని అనుకుంటున్నా అభయ్ చూపులతోనే ఆపేస్తున్నాడు. అప్పుడు కీర్తి మనసులో ఓ సాంగ్ మెదిలింది. పులతో గుచ్చి గుచ్చి చంపకురా మేరే హాయ్, గుండెల్ని గుల్ల చేసి వెళ్ళకే మేరే హాయ్ అంటూ అరచేతిలో ప్రాణాలను గట్టిగా పట్టుకొని ఉంది కీర్తి. 10 నిమిషాలైంది. స్టేజ్ పైకి అనౌన్స్ చేయడానికి ఆఫీసర్ వచ్చి నిలబడ్డాడు. అన్ని రకాలుగా అన్ని ఫైల్స్, ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూసి మేము ఈ టెండర్ని ఏఏ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అప్పచెప్తున్నాము. మీరు అనుకున్న ప్లాన్తోనే ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని ఆశిస్తున్నాము అంటూ కంగ్రాచులేషన్స్ చెప్పి వెళ్ళిపోయారు. కీర్తి సంతోషం అంత ఇంత కాదు. అసలు ఇది కల లేదా నిజమా అని ఆలోచిస్తూ ఉంది. అంతలో మిగిలిన కంపెనీ వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా కంగ్రాట్స్, ఆల్ the best అని చెప్పి వెళ్తూ ఉంటారు. అందరికీ చిన్న స్మైల్తో thank you చెప్తుంటాడు అభయ్.
కీర్తి మాత్రం తన 32 పళ్ళు కనిపించేలా నవ్వుతూ thank you అని చెప్తూ ఉంటుంది. టెండర్ వచ్చింది అనే సంతోషంలో అభయ్ మొహంలోని ఎక్స్ప్రెషన్లు చూడటం లేదు కీర్తి. కీర్తినే గమనిస్తూ కోపంగా ఉంటాడు అభయ్. అందరికీ thanks చెప్పేసి కారులో వెళ్ళి కూర్చుంటాడు అభయ్. వెనకాతలే కీర్తి కూడా వెళ్ళి సంతోషంగా కూర్చుంటుంది. కార్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు అభయ్. కీర్తి నవ్వుతూ చాలా హ్యాపీగా ఉంది సార్, అస్సలు నమ్మలేకపోతున్నాను అంటూ ఉంటుంది అభయ్ వైపు చూడకుండా. అభయ్ సడన్ బ్రేక్ వేసి you idiot అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అంత స్పీడ్లో బ్రేక్ వేయడంతో కీర్తి సీట్ బెల్ట్ కూడా వేసుకోకపోవడంతో టపాలన ముందర తగులుతుంది. అంతలోపే అభయ్ అలా తిట్టడం వినిపిస్తోంది. అప్పటికే ముందర ఫోర్స్గా తగలడం వలన కీర్తికి నుదుటి మీద వాపు వచ్చి ఉంటుంది. అది గమనించని అభయ్ మళ్ళీ నీ కొంచెమైనా బుద్ధుందా అంటూ తిట్టడం మొదలు పెడతాడు. కీర్తి ఇప్పుడు నేనేం చేశాను సార్ అంటూ అమాయకంగా అడుగుతుంది నుదుటిని రుద్దుకుంటూ. కళ్ళల్లో కన్నీళ్లు రెడీగా ఉన్నాయి ఏ క్షణంలో అయినా బయటకు రావడానికి. ఏం చేసావా? చేసిందంతా చేసి మళ్ళీ నన్నే క్వశ్చన్స్ అడుగుతున్నావా అంటూ కొంచెం గట్టిగానే అరుస్తూ కోపంగా చూస్తున్నాడు కీర్తిని. కీర్తికి ఒక పక్కన దెబ్బ వల్ల కలిగిన వాపులో నొప్పి వస్తుంటే ఇంకో పక్కన అభయ్ మాటలు ఇంకా బాధను కలిగిస్తున్నాయి. అసలు నిన్నెవరు స్టేజ్ పైకి వెళ్ళమని చెప్పారు? ఈ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంటో తెలుసా నీకు? ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగి రాకుండా పోయుంటే నిన్ను ఇలా కూడా కాదు, అసలు జాబ్లో నుండి పీకి పాడేసేవాడిని అంటూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు అభయ్. కీర్తిలో సహనం అంతా పోయింది. తను మంచి చేసినా ఎప్రిషియేట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలా తిట్టడం భరించలేకపోతుంది. నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అంటూ అరుస్తున్న అభయ్తో, ఎక్స్క్యూజ్ మీ సార్, కొంచెం ఆగండి. ఎందుకు ఇప్పుడు అనవసరంగా తిడుతున్నారు? ప్రాజెక్ట్ మనకే వచ్చింది కదా, రాకపోయుంటే మీరు ఇలా అరవడంలో న్యాయం ఉంది. ఇప్పుడు అడుగుతున్నారు కదా ఎవరు నిన్ను స్టేజ్ ఎక్కమన్నారు, ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారు అని. 2 సార్లు AA group of company please come on to the dais అని పిలిచినప్పుడు ఏమైపోయారు మీరు? నేనే కనుక అక్కడికి వెళ్ళి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉండకపోతే మీకు అసలు ఇంకో అవకాశం కూడా ఇచ్చి ఉండరు. అది గుర్తుపెట్టుకోండి. ఒక పని మీద వచ్చినప్పుడు ధ్యాస ఆ పని మీద పెట్టుకోవాలి. మీ పాటికి మీరు వెళ్ళి ఎవరితోనో కబుర్లు చెప్పుకొని వచ్చారు. నేను వచ్చిన పని మీద ధ్యాస పెట్టి పని పూర్తి చేశాను. This is Keerthi. And ఈ ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి స్టేజ్ పైకి ఎక్కేటప్పుడే నేను నిర్ణయం తీసుకున్నాను.
ఈ ప్రాజెక్ట్ మనకి వస్తే ఆఫీస్లో కంటిన్యూ అవ్వాలని, లేదా నేనే రిజైన్ చేసి వెళ్ళిపోవాలని. మీ కింద పని చేస్తున్నాం కదా అని మేం చేసే మంచిని కూడా తప్పుగా అనుకోకండి అని వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ కోపంగా కార్ దిగి నడుస్తూ వెళ్తున్న కీర్తిని అలాగే చూస్తూ ఉండిపోయాడు అభయ్. కీర్తి ఏడుస్తూ ఆఫీస్కు వెళ్లే మూడ్ లేక మురుగన్కు కాల్ చేసి ఇంటికి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. ఏమైంది కీర్తి అని అడుగుతున్నా, ఇప్పుడు ఏమీ మాట్లాడకండి సార్ అని కాల్ కట్ చేసేస్తుంది కీర్తి. ఎంత పొగరు, ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టే ఇలా మాట్లాడుతుంది, లేదంటే ఎన్ని తిట్టినా నోరు మూసుకొని ఉండి ఉంటుంది అని కార్ స్టార్ట్ చేసి ఆఫీస్ వైపు వెళ్తూ కీర్తి మాటలు తన కళ్ళల్లో కనిపించిన కన్నీళ్లు గుర్తుకు వస్తుంటే అభయ్కు డిస్టర్బ్డ్గా ఉండి కార్ ఒక ప్లేస్లో సైడ్లో ఆపేశాడు. అఖిల్ చెప్పిన మాటలు విని మరొక వైపు శ్రీ అడుగులు ఆగాయి. వెనక్కి తిరిగి ఏం చెప్పావో అఖిల్ అని అడిగాడు శ్రీ. ఎవరి దగ్గర చెప్పని నిజం, నాకు డాక్టర్కి చనిపోయిన అమ్ము అండ్ మా నాన్నకు మాత్రమే తెలిసిన నిజం అన్నాడు అఖిల్. నేను నమ్మలేకపోతున్నాను అఖిల్, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అడిగాడు. అభయ్ పుట్టినరోజుకి వచ్చాక అందరం చాలా సంతోషంగా గడుపుతున్నాం కదా, ఆ సమయంలో అమ్ముతో కలిసి దాగుడు మూతలు ఆడుకుంటూ ఉన్నాము. అమ్ముకి ఎక్కడ దాక్కోవాలో తెలియక ఇంటి గేటు దాటేసింది. అప్పుడే తను ఆ ఇంటి పక్కన ఉన్న ప్లేస్లో దాక్కున్నట్లు ఉంది. మేము ఇల్లంతా వెతికి అక్కడికి వెళ్ళేలోపు ఆల్మోస్ట్ ఒక గంట పైన అయింది. అక్కడికి వెళ్ళి చూస్తే స్పృహ లేకుండా అమ్ము పడి ఉంది. వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాము. అప్పుడే అమ్ముని టెస్ట్ చేసిన డాక్టర్ అమ్ము గురించి డాక్టర్తో మాట్లాడుతుంటే విన్నాను. అప్పుడు అమ్మ మిగిలిన వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. అభయ్ నువ్వు కూడా దూరంగా ఉన్నారు. అమ్ముని ఎవరో గ్యాంగ్ రేప్ చేశారు అని, అది బయటపడకుండా ఏదో వైరల్ ఇంజెక్షన్ చేశారని, అందుకే బాడీ ఇన్ఫెక్షన్ అయింది. శరీరం మొత్తం ఇన్ఫెక్షన్ వలన డిస్కలర్ అండ్ గుర్తుపట్టలేని విధంగా మారిపోయింది. ప్రాణాలతో ఇంకో గంట సేపు ఉంటుంది అంతే. ఎవరో మెడికల్ ఫీల్డ్లో ఉండే వాళ్లే చాలా తెలివిగా ఈ పని చేస్తున్నారని చెప్పాడు డాక్టర్. నాన్నకు ఒక్కసారిగా అమ్ము దూరం అవుతుంది అని తెలిసాక కింద పడిపోయాడు. నేను వెళ్ళి నాన్నకు సపోర్ట్గా ఉన్నాను. అప్పుడే డాక్టర్ నన్ను కలిశాడు. డాక్టర్ ధైర్యం చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. నాన్నకి ఏం చెప్పాలో తెలియడం లేదు. నాన్నే ఇలా అయిపోతే ఇంకా అమ్మ అభయ్ని తలుచుకుంటేనే చాలా భయం వేసింది నాకు. అందుకే అమ్ముకి ఇలా జరిగిందని వాళ్ళకు తెలియకూడదు ఎప్పటికీ అని నేనే డాక్టర్కు నచ్చ చెప్పి ఈ విషయాన్ని పెద్ద చేయకుండా ఇన్ఫెక్షన్ వలన చనిపోయిందని రిపోర్ట్ చేయమని అడిగాను. అందుకే డాక్టర్ అలాగే చెప్పాడు. నాన్న కూడా ఆ బాధలోనే తన కూతుర్ని కాపాడలేకపోయాను అని రోజు బాధపడుతూ ఏడుస్తూ తన ఆరోగ్యం పాడు చేసుకొని అమ్ము దగ్గరికే వెళ్ళిపోయాడు అంటూ కన్నీళ్లతో చెప్తున్న అఖిల్ని, చాలా తప్పు చేశావు అఖిల్. ఇలాంటి మనం అమ్ముకి జరిగింది ప్రపంచానికి తెలియజేసి ఆ తప్పు చేసిన వాళ్ళకి శిక్షించి ఉండాలి. నాకు అప్పుడు ఏమీ అర్థం కాలేదు శ్రీ, చెప్పానుగా. అమ్మకు ఒకవేళ ఇలా అని తెలిస్తే తను కూడా నాన్నలాగే నాకు దూరం అవుతుంది. అంతేకాదు అభయ్ అసలు అమ్ముకి ఇలా జరిగిందని తెలిస్తే తన ప్రాణమే పోతుంది. ఇప్పటికే తను చనిపోయింది అనే విషయాన్ని మర్చిపోలేకపోతున్నాడు. ఇంకా ఈ విషయం తెలిసిందంటే అభయ్ పిచ్చివాడైపోతాడు. అందుకే ఈ నిజం నాతోనే పోవాలి, ఇప్పుడు నీతో అంతే అన్నాడు అఖిల్ చాలా స్ట్రిక్ట్గా. శ్రీ ఆలోచిస్తూ ఉన్నాడు. ప్లీజ్ శ్రీ, ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేసి మనం అమ్ములాగా అనుకుంటున్న కీర్తిని అభయ్తో దగ్గర చేయడానికి ప్లాన్స్ వేస్తే బెటర్ అనిపిస్తుంది అని చెప్పాడు అఖిల్. హా, నువ్వు చెప్పేది నిజమే, నాకు ఇవన్నీ తెలీదు. బట్ నువ్వు ఇన్ని తెలిసి కూడా అమ్ములాగానే అంటే కీర్తినే మన అమ్ము అనుకున్నా సరే వదిలే అంటూ వెళ్దామా అంటూ ఇద్దరు కార్ దగ్గరికి నడుస్తూ వెళ్తుంటారు. చూసావా శ్రీ, మనసు ఎంత పిచ్చిదో కదా. నా కళ్ళ ముందే నా చెల్లి చనిపోయాక కూడా పిచ్చిదానిలా నమ్మింది. ఏదో ఒక మూల తనే అయ్యుంటుందేమో అని ఆశ ఇక్కడి వరకు రప్పించింది అని బాధగా చెప్తున్న అఖిల్తో అఖిల్ భుజం మీద చేయి వేసి, it's okay, కీర్తిని మనం అమ్ములాగే చూసుకుందాము అంటూ చిన్న స్మైల్తో చెప్తాడు శ్రీ. హా అంటూ శ్రీ తన కారులో, అఖిల్ బైక్లో ఆఫీస్కు బయలుదేరుతారు. మరొక ఎపిసోడ్ వినటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే నాకు కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వల్ల నేను నిన్న ఎపిసోడ్ పోస్ట్ చేయలేకపోయాను. ఈరోజు కూడా కాస్త కోల్డ్గా ఉన్న ఈ ఎపిసోడ్ని గొంతు బాగోకపోయినా పోస్ట్ చేశాను. Thanks for listening. Please ignore.